ఆయన కొద్ది 6 హామీలు ఇస్తా గ్యారంటీ అన్నాడు. గ్యారంటీ నేను ఒక పిల్లతోటి మాట్లాడలేదు, ఇప్పుడు మైక్ ముందర మాట్లాడినట్టు కాదు. 6 హామీలతోటి ఆ ప్రజలతోటి ఏమనుకోకుండా తెమ్మను. అది ఆయన పైసల గురించి బడ్జెట్ గురించి ఆలోచించకూడదు.
పైసలు లేవు అంటుండగా, పైసలు లేవు, అప్పుల పాలు చేసి.
మందిని మోసం చేయాలని ఆయన తెలియదా? 6 హామీలు అన్నందుకు kcr పోయిండు. ఇప్పుడు 6 హామీలు వస్తే మేము బాగుపడతాం అనుకొని నీకు వేసిండ్రు. నీకు వేసినందుకు నువ్వు తెలంగాణ గురించి ఈ ప్రజల గురించి మాటలు వాళ్ళ అవసరమే ఉండే. అంతగానో నువ్వు తిండి తినకున్నావా? నీకు ఆదాయం లేకున్నదే. మస్తు ఆదాయం ఉండే నీకు తినంత ఆదాయం కాదు. ఈ జనాలతోటి ఎంత ఎంత మాటలు పడుతున్నావు ఇప్పుడు నువ్వు. అందుకోసం మేము కూడా అనదలుచుకోలేదు ఆయనను కూడా. రేపు నన్ను కూడా అంటారు, వాళ్ళు వాళ్ళు ఒకటే అవుతారు. అందుకోసానికి మేము బతికేటోళ్ళు ఎట్లన్నా బతాము. ఇవాళ వర్షం ఉందని చెప్పుకుంటే తక్కువ కాదు, వర్షం లేదంటే ఏమి ఎక్కువ కాదు. జనాలను మోసం చేయకూడదు, జనాలను చంపకూడదు, కట్టిన ఇండ్లు కూడా వాళ్ళని రోడ్డు మీద తెచ్చి పెట్టకూడదు. మనం ఇండ్లు కట్టియలేము. ఒక 6 కాలాలు అంటే 6 కాలాలు ఒక సాప పట్టదు. అట్లా చిన్న చిన్నగా 6 కాలాలు ఏడాడతాయా? ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు అంటే ఇక్కడ ఇల్లు కట్టించిన అట్లా కట్టియాలి. kcr ఎట్లా చేసిండో అట్లా చేయాలి. ఇంటికి ఒక చుట్టం వస్తే కూర్చుని తలమే లేదు 6 కాలంలో. ఆ దాంట్లో 5 లక్షలు అంట. నీ ఇంట్లో 10 మంది పిల్లలు పుడితే ఇప్పుడు 10 మంది గ్యాంగ్ ఉంటే వచ్చి ఓ పూట ఫంక్షన్ దావతో పండుగ చేస్తే ఇంట్లో 10 మంది కూర్చొని వెళ్ళింది ఎట్లా ఉంటుంది చెప్పు. 6 కాలాల బెడ్రూమ్ అంటే పోయి చూడని ఊర్లో చూసి చెప్పని.
అమ్మ.